అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న వరి పంట వచ్చేసి పదహైదు రోజులు అయిపోయింది. ఈ వరి నాటు వేసి పదహైదు రోజులు అయిపోయింది. ఈ పంట మనము ఈ పంట వేశాక ఐదు రోజుల లోపు మనము తప్పకుండా ప్రితిలాక్లర్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ ఈ మందు వచ్చేసి కలుపు మందు. ఈ మందును మనము తప్పకుండా మనము యూరియాలో యూరియాలో లేదా ఇసుకలో ఈ మందు కలుపు తప్పకుండా కలుపుకొని చల్లుకోవాలి. ఎందుకంటే కలుపు రాకుండా ఉండదానికోసము చాలా బాగా పనిచేస్తుంది. మనము దీన్ని వచ్చేసి ఎకరాకు వచ్చేసి హాఫ్ లీటరు సరిపోతుంది. ఎక్కువగా అయితే మళ్ళీ కుళ్ళిపోయే అవకాశము ఉండడం వల్ల దానికోసం మనకు హాఫ్ లీటరు సరిపోతుంది. దీనికి వచ్చేసి మనము నేనైతే ఒక బస్తా ఒక ఎకరాకి తీసుకొని అందులో కలుపుకొని చల్లుకున్నాను. లేదనుకుంటే మనము ఇసుకలైనా కూడా చల్లుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇసుకలో చల్లుకుంటే బదులుగా యూరియాలో కలుపుకొని చల్లుకుంటేనే మనకు మంచిది. ఎందుకంటే దానికి పేర్లకు కూడా వరికి కూడా చాలా మేలు. ఇసుకలో కలుపుకొని చల్లుకోవడం వల్ల కొంచెము దానికంటే కూడా యూరియాలో కలుపుకొని చల్లుకుంటేనే చాలా మంచిది. ఇప్పుడు చూడండి, ఎక్కడే కానీ కలుపు అనేది లేదు. ఈ పంట ఈ పంట వేసే ముందు నేను జీలక పంట వేశాను. జీలక పంట వేసిన తర్వాత ఇది ఒకటికి నాలుగు సార్లు టిల్లరు ట్రాక్టర్ ద్వారా టిల్లర్ కొట్టించుకొని బాగా శుభ్రంగా చేసుకొని బాగా కుళ్ళిపోయినట్టుగా చేసుకొని ఆ గడ్డి మొత్తము ఈ పంటను పండిస్తున్నాను. మేము ఏడాదికి రెండు సార్లు ఈ వరి పంట పండిస్తుంటాము. ఎప్పుడైనా సరే మనము వరి పంట పెట్టాలనుకున్నప్పుడు ఈ మందును మనము తప్పకుండా తీసుకొని వచ్చి పెట్టుకుంటాము. అంటే ఇక్కడ కంపెనీతో మనకు అవసరం ఉండదు. ప్రితిలాక్లర్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ ఈ మందును ఎప్పుడైనా కూడా సరే ఈ మందు మనము చల్లుకునేటప్పుడు మనము లైట్గా నీళ్లు పెట్టుకోవాలి. నీళ్లు పెట్టుకుంటే ఈ మందును చల్లుకుంటాం కదా, అప్పుడు కరిగిపోయేదానికి చాలా బాగుంటుంది. ఇసుకలైన కూడా చల్లుకోవచ్చు, దీంట్లో అయినా కూడా చల్లుకోవచ్చు. ఇసుక కంటే కూడా యూరియాలోనే చాలా మేలు. ఇప్పుడు దీనికి నేను జీలక పంట వేసిన తర్వాత ఇది ఇప్పటికీ ఒక దఫా కూడా నేను ఎరువులు ఇవ్వలేదు. ఎందుకంటే మనము జీలక పంట వేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. మనము రసాయన ఎరువులు కూడా తక్కువగా వాడుకోవచ్చు. అలాగే తెగులు కూడా తక్కువగా ఉంటాయి. ఇంకా మందు పిచికారి కూడా అది కూడా తక్కువగా రెండుసార్లు వరకు మందు పిచికారి చేసుకుంటే కూడా సరిపోతుంది. ఎందుకంటే మంచి పోషకాలతో మంచి దిగుబడి, అలాగే పంట కూడా బాగా పెరుగుతుంది. దానికోసము మనము ఈ జిలక పంట కూడా తప్పకుండా పండించుకోవాలి. ఈ మందును మనము తప్పకుండా చల్లుకోవాలి. ఇలాంటి ఇలాగే కలుపు మందులు అనేవి ఇంకా చాలా చాలా ఉంటాయి. ఎప్పుడైనా సరే మేము ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా సరే వరి పంట వేస్తున్నాము అంటే మనము తప్పకుండా ఇవి తెచ్చి పెట్టుకుంటాము. కొందరైతే మూడు రోజుల్లోపు చల్లుకోవచ్చు అని చెప్తున్నారు, కొందరైతే ఐదు రోజుల్లోపు చల్లుకోవచ్చు అంటూ చెప్ అనుకో అని చెప్తున్నారు. మనము ఎలాగైనా సరే మూడు రోజులైనా కూడా చల్లుకోవచ్చు, లేదనుకుంటే ఐదు రోజుల లోపలైనా చల్లుకోవచ్చు. ఇప్పుడు ఇది చూడండి, చాలా అంటే ఇప్పుడు వరి నేను యూరియాలో కలిపి వేశాను కదా, అదే అలాగే నేను జిలక పంట వేసి పంట పండించి ఈ వరి పంట పండిస్తున్నాను కదా, చూడండి చాలా బాగా అంటే చాలా బాగా వస్తుంది. అలాగే యూరియాలో కలిపి వేయడం వల్ల కూడా దానికి పోషకాలు ఉంది, చాలా బాగా పచ్చగా ఉంది చూడండి. అలాగే ఇరవై ఐదు రోజుల లోపు మనము తప్పకుండా పిలకలు రావడానికి కోసము గుళికలు చల్లుకోవాల్సి ఉంటుంది. అలా ఇది ఇది వచ్చేసి మనము తప్పకుండా గుళికలు చల్లుకుంటే పిలకలు వచ్చి గంట పట్టడం కోసము చాలా బాగుంటుంది. ఇక్కడ రండి చూపిస్తాను, ఎక్కడే కానీ కలుపు అనేది లేకుండా ఉంది చూడండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ మనకు కలుపు పడితే మనకు ఖర్చులు ఎక్కువ వస్తాయి. మళ్ళీ కలుపు తీసుకున్న దానికి ఖర్చులు ఎక్కువ రావడంతో పాటు అలాగే పంట కూడా మళ్ళా తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పంట దిగుబడి కూడా తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనేసి మనము ఈ కలుపు మందును తప్పకుండా చల్లుకోవాలి. చాలామంది రైతులు మర్చిపోతుంటారు, దానికోసము మర్చిపోకుండా కలుపు మందు తెచ్చుకొని చల్లుకోవాలి. ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా కూడా సరే ఇప్పుడు కూడా వరి పంట పెట్టు పెడుతున్నారు. అలాగే పంట వేసే ముందు ఎవ్వరు కూడా పంట వేసే ముందు జిలక పంట పండించుకొని మనము ఈ వరి పంట పండించుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఓకేనా? చూశారు కదండి, ఇది కలుపు మందు గురించి చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. Agriculture fifty percent E C ఇసుకల కంటే కూడా మనము యూరియాలో కలుపుకొని చల్లుకోవాలి. ఓకేనా? చూడండి, ఎక్కడే కానీ కూడా కలుపు అనేదే లేకుండా మనము రెండు వారాల లోపు మనము రెండు వారాల రోజులు తప్పకుండా మనము నీళ్లు లైట్గా ఇస్తూనే ఉండాలి.